Hi friends, welcome to my channel. సమస్యలన్నీ పోయి ఒకటైన ఆదిత్య ఆనంది జీవన చంప పగలగొట్టి షాక్ ఇచ్చిన అలేఖ్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు ఆనంది కోసం. ఆనందితో గడిపిన ప్రతి క్షణం తలుచుకుంటూ ఆనందిని దూరం చేసుకుంటే నా జీవితమే లేదు, ఆనందిని వదులుకోలేను, అలేఖ్య జ్ఞాపకాలే లేకపోతే ఇప్పుడు నాకు ఈ బాధ ఉండదు కదా. అలేఖ్య జ్ఞాపకాలన్నీ తుడిచిపెట్టేయాలి. నన్ను ఎంతో ప్రేమించే నా భార్యని నేను ఎలా దూరం చేసుకుంటాను? తను నా మీద నమ్మకంతో వచ్చింది. ఇన్ని రోజులు ఎంతగానో నాకు సహాయం చేసింది. ఈ ఇంటి పరువు కాపాడడం కోసం, కంపెనీ పరువు కాపాడడం కోసం ఎన్నో చేసింది. ఇంటి బాధ్యతలు తీసుకుంది, కంపెనీ బాధ్యతలు తీసుకుంది. నా విషయంలో కూడా ఎంతో ప్రేమగా చూసుకునేది. అలాంటి ఆనందిని నేను ఎలా దూరం చేసుకోవాలి? ఎట్టి పరిస్థితిలో కూడా ఆనందిని వదులుకోలేను. నేను నా ఆనందిని దూరం చేసుకోను అంటూ ఇక ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలేఖ్యకి సంబంధించిన జ్ఞాపకాలన్నీ కిందైతే పడేస్తాడు. ఇంతలో మరొక వైపు అలేఖ్య అయితే నేను ఆనంది అక్కని చూడాలి, అక్కడ ఏదో జరుగుంటుంది, అందుకని వాళ్ళు కంగారుగా వెళ్ళిపోయి ఉంటారు, నన్ను వెంటనే తీసుకెళ్తావా లేదా అంటూ మారం చేస్తూ ఉంటుంది అలేఖ్య. అది కాదు అది కాదు చిలకమ్మ, నా మాట విను. ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తాను అంటే ఎలా కుదురుతుంది చెప్పు. ఇప్పుడు నువ్వు గనక అక్కడికి వెళ్ళి ఏదైనా గొడవ చేసావే అనుకో, అసలే అక్కడ ఏం జరుగుతుందో తెలియక నేను టెన్షన్ పడుతున్నాను. ఇప్పుడు మనం వెల్ ఇద్దరం వెళ్ళడం వల్ల ఇంకా మరేదైనా సమస్య వస్తే మామ నన్ను అక్కడే చంపేస్తాడు, అందుకని నా మాట విను చిలకమ్మ అంటూ ఇక శ్రీను అయితే చెప్తూ ఉంటాడు. లేదు శ్రీను, నేను వినను, నేను అక్కడికి రావాలి అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. సరే పద వెళ్దాము అంటూ ఇక శ్రీను అయితే అలేఖ్యను కూడా తీసుకుని వస్తాడు. ఇక అలేఖ్యను తీసుకుని రావడం చూసిన సింహాద్రి పద్మావతి అయితే ఇదేంద్రా సీనిగే, ఇక్కడికి తీసుకొచ్చావేంద్రా, ఇప్పుడు అసలే ఇక్కడ సమస్యలో ఉన్నాము, నువ్వు అమ్మాయిని తీసుకువచ్చావు. ఇప్పుడు గనక ఏదైనా గొడవ జరిగితే ఇప్పటికే తలపోటు కింద ఉంది, మళ్ళీ ఏం చేయాలో అర్థం కాదురా అంటూ అనంగానే నేను ఎంత చెప్పినా వినిపించుకోలేదు మామ. ఎలాగైనా నేను అక్కని చూడవలసిందే, అక్క ఏ సమస్యలో ఉందో తెలుసుకోవలసిందే, ఇక్కడ నేను ఉండను అంటూ మారం చేసి తీసుకొచ్చేదాకా వదిలిపెట్టలేదు మామ, అందుకనే తీసుకురావాల్సి వచ్చింది అంటూ శ్రీను అయితే చెప్తూ ఉంటాడు. బిడ్డ నువ్వు ఇక్కడ జరంతా జాగ్రత్తగా ఉండు, నువ్వేదైనా ఇప్పుడు గనక గోల చేస్తే అసలే అక్క జీవితం సమస్యలో ఉంది, నువ్వు గనక ఇప్పుడు ఏదైనా ఇబ్బంది పెడితే ఇంకా లొల్లవుతుంది బిడ్డ, నువ్వేమీ మాట్లాడొద్దు అంటూ సింహాద్రి చెప్పంగానే అయ్యో పెద్దనాన్న నేను కూడా అందుకే కదా వచ్చాను, అక్క ఏదో సమస్యలో ఉందని అర్థమైంది, అందుకని తన సమస్య తీర్చడానికి నేను వచ్చాను పెద్దనాన్న, నువ్వు కంగారు పడకే అంటూ ఇక చెప్తూ ఉంటుంది అలేఖ్య. సరేనమ్మా నువ్వు అక్కడ కూర్చో అంటూ సింహాద్రి అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక సునంద శశికాంత్ అయితే పైన ఉండడం చూసిన ఆనంది అయితే ఇదేంటి ఈయన ఇంకా రూమ్లోంచి రాలేదు అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సునంద శశికాంత్ అయితే కిందికి వస్తారు. ఇది ఆదిత్య బాబు ఏరమ్మా అంటూ అడుగుతూ ఉంటుంది పద్మావతి అయితే. ఇంతలో ఇక సునంద శశికాంత్ అయితే ఇదేంటండి ఆదిత్య ఇంకా రూమ్లోంచి బయటికి రాలేదు, వాడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు కదా అంటూ సునంద అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక కంగారు పడడంతో మీరు కంగారు పడకండి అత్తయ్య, నేను చూసుకుంటాను అంటూ ఆనంది అయితే ఇక ఆదిత్య రూమ్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంతలో ఆదిత్య రూమ్ దగ్గరికి అలేఖ్య, సూర్య, జ్యోతి, పద్మావతి, సింహాద్రి అందరూ కూడా వస్తారు. ఇక అలేఖ్య అయితే బావగారు అని పిలుస్తూ ఉండంగా ఇంతలో ఇక ఆదిత్య అయితే అలేఖ్య జ్ఞాపకాలన్నీ తగలబెట్టడానికి తన దగ్గరున్న లైటర్తో అయితే అలేఖ్య ఫోటో అయితే అంటించబోతూ ఉండంగా ఇంతలో ఇక బావగారు అని పిలుపు వినిపించడంతో డోర్ అయితే ఓపెన్ చేస్తాడు. ఇక డోర్ ఓపెన్ చేయంగానే అలేఖ్యను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు ఆదిత్య. ఇంతలో ఆదిత్యను చూసిన అలేఖ్య కూడా ఒక్కసారిగా కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. వెంటనే ఇక డాక్టర్ని అయితే తీసుకువచ్చి ట్రీట్మెంట్ అయితే చేయిస్తారు. ఇక అలేఖ్యను చూసిన సునంద, శశికాంత్ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. అదేంటత్తయ్య తనని చూసి అంత కంగారు పడుతున్నారు అంటూ అనంగానే నేను యాక్సిడెంట్ చేసింది ఈ అమ్మాయికా అంటూ అడుగుతూ ఉంటుంది సునంద. అవునత్తయ్య, మీరు యాక్సిడెంట్ చేసింది దివ్యకే అంటూ అనంగానే ఇక ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. ఇంతలో ఇక అలేఖ్యకైతే స్పృహ వస్తుంది. స్పృహ రాగానే ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, అదేంటి నీకు పెళ్ళైపోయిందని చెప్పారు కదా, నీకు పెళ్ళి జరగలేదా అంటూ అడుగుతూ ఉండంగా, నాకా నాకు పెళ్ళి జరగలేదా ఆదిత్య, నీకోసమే నేను పెళ్లి పీటల మించి పారిపోయి వచ్చేసాను అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి ఆదిత్య అయితే షాకే చూస్తూ ఉంటాడు. నువ్వు ఇక్కడ అంటూ అనంగానే నేను ఆనందిని పెళ్లి చేసుకున్నాను, నీకు పెళ్లి జరిగిపోయిందని చెప్పడంతో నేను ఆ రోజు తప్పనిసరి పరిస్థితిలో ఆనందిని పెళ్లి చేసుకోవలసి వచ్చింది అంటూ ఇక ఆదిత్య చెప్పంగానే అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది, ఆనంది అక్క నీ భార్య చూడు, ఇప్పుడు నీకు పెళ్ళయింది, నీకు భార్య ఉంది, ఇక నా గురించి మర్చిపో, నన్ను ప్రేమించానన్న మాట మర్చిపో, ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నా నేను సిద్ధంగా లేను, ఎందుకంటే ఆనంది అక్క నా కోసం ఎంతో త్యాగం చేసింది, నన్ను తను సొంత చెల్లెల్లా చూసుకుంది, తన తల్లి తండ్రి కూడా నన్ను ఒక సొంత బిడ్డలాగే చూసుకున్నారు, అలాంటి వాళ్ళకి అన్యాయం చేస్తే ఇక ఎన్ని జన్మలకి ఆ పాపం పోదు, నేను అలాంటి పాపం చెయ్యలేను, నన్ను నీ జీవితంలోకి ఆహ్వానించాలని మాత్రం అనుకోకు, నేను నీ జీవితంలోకి రావాలని అనుకోవడం లేదు, నువ్వు తప్పు చెయ్యాలని అసలు అనుకోవడం లేదు, ఆనంది అక్క జీవితానికి అన్యాయం చెయ్యకు అంటూ అలేఖ్య అయితే ఇక ఆదిత్యతో చెప్తుంది. ఇక ఆదిత్య కూడా చెప్తూ ఉంటాడు, నేను కూడా ఆలోచించాను అలేఖ్య, ఆనందిని వదులుకోలేను, ఆనందిని నా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, ఆ విషయం ఇప్పుడే తెలుసుకున్నాను, ఇక మీదట నా భార్యని నేను దూరం చేసుకోలేను అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఆదిత్య కూడా. ఆ విధంగా ఇక అలేఖ్య ఆదిత్యతో చెప్పడంతో ఆదిత్య మనసు కూడా మార్చుకుంటాడు.
చెప్పడంతో ఇక ఆదిత్య కూడా తన నిర్ణయం మార్చుకుంటాడు. నేను ఈ జన్మకి ఆనందిని దూరం చేసుకోలేను అంటూ ఇక బయటకైతే వస్తాడు. అందరి ముందు తన చేతిలో ఉన్న అగ్రిమెంట్ పేపర్స్ అయితే చింపేసి నేను ఆనందిని దూరం చేసుకోలేను అంటూ ఇక చెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అలేఖ్య అయితే బయటికి రాకుండా ఇక వాళ్ళిద్దరినీ చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న జీవన్ అయితే ఇదేంటి ఇలా జరిగింది, అలేఖ్య కూడా వచ్చింది కాబట్టి ఇక ఆనంది శాశ్వతంగా పుట్టింట్లో పడి ఉండవలసిందే, ఇక దాని జీవితం నాశనం అయిపోయింది అని నేను అనుకుంటే కానీ ఈ రోజేంటి అలా జరిగింది, అసలు ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు, వీళ్ళిద్దరూ ఒకటవ్వడం ఏంటి, ఆదిత్య ఆనంది విడిపోవాలని నేను కోరుకున్నాను, శాశ్వతంగా ఈ ఇంటికి దూరం అయిపోవాలని నేను కోరుకున్నాను, కానీ అదేది జరగకుండా వీళ్ళిద్దరూ ఒకటైపోవడం ఏంటి అంటూ
ఇక ఆలోచిస్తూ ఉంటుంది జీవనైతే. ఇంతలో అలేఖ్య దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి అలేఖ్య, నీకేమన్నా పిచ్చా? ఎందుకు ఆదిత్యాన్ని చేతులారా వదిలేసుకుంటున్నావు? ఆనంది అంటే ఇష్టం లేదు ఆదిత్యకి, నిన్నే ప్రాణంగా ప్రేమించానని చెప్పాడు. మరి అలాంటప్పుడు నువ్వెందుకు ఆదిత్యాన్ని దూరం చేసుకోవాలి? నువ్వెందుకు నీ ప్రేమని త్యాగం చెయ్యాలి? నీ ప్రేమ కోసం పోరాడు. నీ ఆతిథ్యాన్ని నువ్వు దక్కించుకో. ఎవరి కోసమో నీ ఆతిథ్యాన్ని నువ్వు దూరం చేసుకోవడం ఏంటి? ఆనంది కోసం నువ్వెందుకు త్యాగం చెయ్యాలి? ఆనంది జీవితం గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. నీ ఆతిథ్యాన్ని నువ్వు దక్కించుకో అంటూ ఇక జీవన చెప్పంగానే జీవన చెంపైతే పగలగొడుతుంది అలేఖ్య. మక్క గురించి ఏం చెయ్యాలో నాకు తెలుసు. మక్క గురించి నువ్వు చెప్పవలసిన అవసరం లేదు. నేను ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు. ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొకసారి గనక వాళ్ళ లైఫ్లోకి తొంగి చూడాలని చూసినా, వాళ్ళిద్దరిని విడదీయాలని చూసినా చంపేస్తాను అంటూ అలేఖ్య అయితే జీవనికి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.